बम दिया ओह माय गॉड सार ऑलरेडी नापर में दे उन्हें रो उन एस्प्रेसो डिस्पोजेबल नो कैफे नो स्टेमा सर्वेज़ा हाँ रे किशोर बस रे किशोर ये कड़े डिस को चरा ये कड़े कॉफी दौर के दांत आ यू वांट सिट आई एल सिट मी फ्रेंड ने इकड़े चाला सालों चूसे ना मी तेल्स का दांत కాఫీ మీరు కూడా తెలుగు మీరు తెలుగువారా ఏంటి మీ ఇద్దరు తెలుగు అమ్మాయిని చూడడం ఫస్ట్ టైమా మీ పేరేంటి అవంతిక అవంతిక ఎంత వినసొంపుగా ఉంది మీరేమనుకోపోతే మీకు ప్రతిపాదన పెట్టచ్చా ప్రతిపాదన ప్రపోజల్ పెట్టండి సార్ పెట్టండి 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 మంచి జీతం ఇస్తాడు రెండు వారాలు నా ప్రేయస్గా నటించాలి ఎక్స్క్యూజ్ మీ ఆహా మీరు తప్పుగా అనుకుంటున్నారు నేను అటువంటి వాడిని కాదు చెప్పరా కిషోరా ఎస్ మే ఇస్ అ పర్ఫెక్ట్ జెంటిల్మెన్ ఇన్ ఫ్యాక్ట్ ఇస్ అ కోల్డ్ బ్లడెడ్ వర్జిట్

నా వల్ల కాదు యువ్ నెవర్ బీన్ ఇన్ లవ్ ఐ డోంట్ ఫాల్ ఇన్ లవ్ ఐ ఓన్లీ మేక్ లవ్ ఒక పూట భోజనం కోసం వ్యాపారం చేయలేను అయినా నీకెందుకు నీ సమాధానం ఏంటి డబ్బులు బాగా ఇస్తాను బై ద వే వాట్ డు యు థింక్ ఐ యామ్ అ హుక్కర్ వాళ్ళే కావాలంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళేవాడిని కదా ఓకే ఒకవేళ నేను ఒప్పుకుంటే వాట్స్ ద డీల్ నువ్వే చెప్పు 2 వీక్స్

థర్టీ థౌసండ్ యూరోస్ ఓకే కాకపోతే నేను బయలుదేరతాను కిషోర్ నన్ను దింపక్కర్లేదు ఇరవై ట్వంటీ ఫైవ్ ఫైనల్ పాత చింతపండు ఉంటేనే పులుపు బాగుంటుంది మీ అందరికీ శుభవార్త రెండు సంవత్సరాలుగా ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను మరి ఇప్పటివరకు వరకు చెప్పలేదేంట్రా దీనికి కూడా తెలిసి ఉంటుంది మాకు చెప్పవా నువ్వు అదేంటన్నయ్య నాకు కూడా చెప్పాలనిపించలేదా నీకెందుకు చెప్పాలి ఎవరికి ఓటేశారు మీకు చెప్తే పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అని గొడవ పెడతారని చెప్పలేదు నేను అమ్మాయి ఒకరినొకరు అర్థం చేసుకోవాలి అందుకే కానీ ఇప్పుడు చెప్తున్నానంటే రే రెండేళ్ల నుంచి అంటున్నావు కొంపదేశ్ కిషోర్ కాదు కదా అమ్మాయే కదా నువ్వు ఊరుకు అన్నా నాన్న తెలుగు అమ్మాయే కదా అమ్మాయి ఎలా ఉంటుంది ఎక్కడ కలిసి

ఇక్కడ బేరసార చర్చలు లేవు లేవు బార్గెనింగ్ డిస్కషన్స్ లేవంటున్నారు తెలుగే కానీ తెలుగు లాంటి తెలుగు మీది నైన్టీన్ ట్వంటీ ఎయిట్ ఈ ట్వంటీ ఎయిట్ బ్యాచ్ వాళ్ళది తెలుగు వినడానికి చాలా తీయగా ఉంటుంది కదా తీయగా ఉంటుందే ఈయన సాహసంతో నా ఉన్న తెలుగు సాంక్రాకపోయింది నువ్వు సాంప్రదాయబద్ధంగా తయారవు మా వాళ్ళు కొంచెం కన్జర్వేటివ్ టైప్ ఏ నువ్వు లంచ్కి గోచి పెట్టుకొని పంచి కట్టుకుంటావా మరీ పద్ధతిగా వెళ్తే వాళ్ళ కోసం డ్రామా చేస్తున్నాను అనుకుంటారు మీ ఫ్యామిలీని ఎలా ఇంప్రెస్ చేయాలో నాకు వదిలి నేను చూసుకుంటాను ఒక నిమిషం Excuse me, you can't just come in, you should wait in the o u t h o r s so, t s a r ki bani? Ain't you still now? <laughs> you like me, no?

డీల్ క్యాన్సిల్ అయ్యా ఎందుకు డీల్ ఓకే నా గురించి కొన్ని విషయాలు చెప్తాను అవి తెలుసుకో వాళ్ళు ఏమైనా అడిగితే దొరికిపోతావు ఇలరాజాకి వీరాభిమాని క్రికెట్ లో సచిన్ కన్నా ద్రావిడ్ అంటే ఇష్టం వాట్ సచిన్ కంటే ద్రావిడ్ ఇష్టమా ఐ వుడ్ నెవర్ మ్యారీ యూ అంటే కూడా ఇష్టం బీటిల్స్ హౌలే నీ టైమ్ లో అదే కదా హ్యాపెనింగ్ బ్యాండ్ అవును నువ్వు పర్ఫ్యూమా కదా నీ ఫేవరెట్ వాసన ఏంటి చెప్పాలంటే చందనం అమెజాన్ అడవుల్లో ఒక ఎవరైనా ఈ ప్రశ్న అడిగితే చాలా రొమాంటిక్ గా నా వాసన అని చెప్పాలి అర్థమైందా ఇంటెలిజెంట్ ఓబ్రిగాడ్ ఇప్పుడు నా గురించి కొన్ని విషయాలు అక్కర్లేదు ఏమక్కర్లేదు ఏ మా వాళ్ళకి నీ గురించి ఏం తెలియదు వాళ్ళు ఏమైనా అడిగితే నేనేదో జవాబు ఇస్తాను నువ్వు అదే అదే అను అంతే అటులనే మహాప్రభు తనంత కారం తింటుందంటే ఎక్కువ కారం పర్వాలేదంట రామ్మా రామ్ చెప్పొద్దు నేను చెప్తాను మీరు సంగీత గారు మీ ఫ్యామిలీ బిజినెస్ ఫినాన్సెస్ మొత్తం మీరే చూసుకుంటారు మీరు సంగీత గారి హస్బెండ్ మీరు శ్రేయ అ అ గారు అండ్ మీరు స్వర్ణలత గారి హస్బెండ్ అండ్ యు మస్ట్ బి సாம்స్ డార్లింగ్ చెలలు శ్రేయత అండ్ మీరు శ్రేయత గారి హస్బెండ్ మామ రామ జనన నా నేను చెప్పలేదు కదా సం గారు మీ జనరేషన్ వేరు కదా ఫేస్బుక్ అని ఒకటి ఉంటుంది సర్చ్ చేసి అందరి గురించి తెలుసుకోండి